అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ జాయ్ షారోన్. ఇంతకుముందు అనేక అభిషక్తుల పాటలు పాడిన నేను ఇప్పుడు పాస్టర్ జాషువా గారు రచించి స్వరపరిచిన పాట అలసైన్యములకు అధిపతివి అనే పాటను పాడటం జరిగింది. యూట్యూబ్లో ప్రప్రథమంగా ఈ పాటను పాడడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అలాగే పాస్టర్ జాషువా గారు నన్ను ఎంతగానో ప్రోత్సహించి ఈ పాటను పాడడానికి నాకు అవకాశాన్ని కల్పించినందుకు వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పాట ఆగస్టు పదమూడవ తారీఖున సీయోను జాషువా అనే యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ అవటం జరుగుతుంది. కనుక మీరు తప్పకుండా ఈ పాటను వీక్షించి ఎంతో ఆదరణ పొందుతారని ఆశిస్తున్నాను. అలాగే అందరూ ఈ పాటను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ప్రోత్సాహాన్ని అందిస్తారని ఆశిస్తూ మీ జాయ్ షారోన్. Thank you.
పాలనలో నేను ఫలించెదా, నీ ప్రేమనే నేను ప్రకటించెదా. అల సైన్యములకు అధిపతివి, నన్ను పరిపాలించు ప్రజాపతి.